విందా ఫ్యామిలీ దిగ్గజాలు ముగ్గురు తమ మాటలతో చేతలతో విందా ఫ్యామిలీలోని అందరికీ శివపై ఉన్న రెస్పెక్ట్ పోయి తిరుగుబాటు చేసేలా చేశారు. అంతా శివకి అగైనెస్ట్గా ఉండడంతో సోమేశ్వర్ కాలాకి సైగ చేశాడు. శివ, నీకు నిజంగా పెద్దవాళ్లతో ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. మర్యాదగా ఉండటం, ఔచిత్యం తెలియదు. ఖచ్చితంగా నేను నీకు నీ ఫ్యామిలీకి గుణపాఠం చెప్పి తీర్తాను అని మెల్లగా అంటున్న కాలా తనలో తాను శివని చంపేయాలని ఆలోచన రాగానే అతని ముఖం అకస్మాత్తుగా మారిపోయింది. అంతలోనే ఆశ్చర్యం. శివ చేతిలో ఉన్న టీ కప్లో ఒక్కసారిగా పొగలు రావడం మొదలయ్యాయి. అతని చేతిలోని కప్లోనే ఆ టీ పొగలు కక్కుతూ మరుగుతున్నాయి. అది కాలా కళ్ళు చెమర్చాయి. అతను నమ్మలేకపోతున్నాడు. అతనికి ఒకప్పుడు విన్న కథ ఒక్కసారి గుర్తొచ్చింది. చిన్న నవ్వుతో, ఇది చల్లగా ఉందా వేడిగా ఉందా అని కాలాని అడిగి, సరే నేనే చూసి చెప్తా అని మరుగుతున్న టీని రుచి చూసి చల్లగానే ఉంది అని కాలా వైపు చూస్తూ, ఉంటే మంచివాడిగా ఉండు, లేదంటే చెడ్డవాడిగా ఉండు, అంతేకాని ఊగిసలాడకు. ఇంతకుముందు నా యజమాని మీ కుటుంబాన్ని కాపాడటానికి సహాయం చేసుండొచ్చు. ఈరోజు నేను నీ కుటుంబాన్ని నా ముందు మోకరిల్లేలా చేయగలను అని అన్నాడు శివ. అతని మాటలు వింటున్న అందరిలో ఒక్కసారిగా వణుకు చెమట మొదలయ్యాయి. నిప్పులు కురిపిస్తున్న శివ కళ్ళను చూసి ఒక్కసారిగా అందరిలో బీపీ మీటర్స్ క్రాస్ అయ్యాయి. చంపేస్తాను అని సూటిగా తమని హెచ్చరిస్తున్నట్లు అనిపించింది. అతను మాట్లాడుతున్నప్పుడు అతని ఇంటర్నల్ స్కిల్ వల్ల కప్లో టీ అలా మరిగిపోయింది. కాలా ఇంటర్నల్ కుంఫులో మాస్టర్ రంగంలో డీప్ స్టడీ చేశాడు. 100 ఏళ్ల క్రితం నాటిన చెట్టును కూడా ఒంటి చేత్తో బద్దలు కొట్టగలడు. అయితే అతను ఇలాంటి భయంకరమైన థింగ్స్ని ఎప్పుడూ చూడలేదు. <laughs> ఏంటి విందా ఫ్యామిలీ నీ ముందు మోకరిల్లాలా? ఇది ప్రపంచంలోనే అతిపెద్ద జోక్ అని కళ్ళ నిండా అసహ్యం కోపంతో అన్నాడు సోమేశ్వర్. అతను అంత అహంకారంగా మాట్లాడుతుంటే ఇంకా ఏంటి చూస్తున్నావు కాలా అని కోపంగా అన్నాడు సోమేశ్వర్. కాలా మెల్లగా నవ్వి కొన్ని అడుగులు ముందుకు వేసి శివవైపే చూస్తూ, మిస్టర్ శివ, మీరు యంగ్ హీరో అయినప్పటికీ మీకంటే గొప్పవాళ్ళున్నారని మీరు తెలుసుకోవాలి. మీ స్కిల్స్ బావున్నాయి, అయితే అవి పెద్దవాళ్ల ముందు పనికిరావు అని ఆరగెంట్గా అన్నాడు. శివ తల ఊపి, మనం వయసుని బట్టి యుద్ధ కళలను అంచనా వేయగలిగితే యుద్ధ కళల ఉనికి ఉండాల్సిన అవసరం లేదు అని అన్నాడు. మిస్టర్ శివ, మీరిలాంటి స్కిల్స్లో the best అని నాకు అర్థమవుతుంది. బహుశా నీకిలాంటివి కొన్ని స్కిల్స్ మీ గురువుగారు నేర్పించుండొచ్చు. అయితే నీకు తెలియని మరో విషయం ఏంటంటే నాకు మీ గురువుగారు తెలుసు. ఆయనతో మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అలాంటిది నువ్వు నా ముందే ఈ కుప్పిగంతులు వేయటానికి ఎంత ధైర్యం! నువ్వొకవేళ నా ఓల్డ్ ఫ్రెండ్ వారసుడివైతే మాకు మోకరిల్లు. నీకు విందా ఫ్యామిలీలోని అనేక దిగ్గజాల దగ్గర హెల్ప్ చేపిస్తాను. కానీ ఇలా విందా విల్లాకొచ్చి నీ యుద్ధ కళలను ఎక్స్పోజ్ చేస్తాను అంటే నేను వెంటనే నీ యుద్ధ కళలన్నిటినీ రద్దు చేయగలను. అండ్ ఇక్కడున్నది సాధారణ మనుషులు కాదని నీకర్థమయ్యేలా చెప్తాను. లేదంటే నా మార్షల్ ఆర్ట్స్ వేస్ట్ అని అన్నాడు కాలా. శివ సైలెంట్గా ఉన్నాడు. అతని పెదవి అంచున ఆరగెంటుతో కూడిన ఒక చిన్న స్మైల్ కనిపిస్తుంది. ఆ నవ్వు కాలాలో విపరీతమైన కోపాన్ని తెచ్చిపెట్టడంతో, వేస్ట్ ఫెలో, తెలివిలేని మూర్ఖుడా, నీకు నీ గురువుకి మంచి ఎడ్యుకేషన్ నేను నేర్పిస్తాను అని అన్నాడు. అతను శివ వైపు చాలా కోపంగా చూస్తున్నాడు. ఇప్పటికే అతను శివ చేతుల్లో రెండుసార్లు ఓటమిని చవిచూశాడు. అయినప్పటికీ అతనిలో ఏమాత్రం పశ్చాత్తాపంగాని శివని సీరియస్గా తీసుకోవడం కానీ చేయలేదు. దానివల్ల ఈరోజు అతను ఎలాంటి మూల్యం చెల్లించుకోబోతున్నాడో బహుశా అతనికి తెలియకపోవచ్చు. పదునైన కళ్లతో అంచెలంచెలుగా శివవైపు నడుస్తున్నాడు కాలా. అతను వేసే ఒక్కొక్క అడుగు ముద్ర ఆ ఫ్లోర్లో ఉన్న బ్లూ స్టార్ మార్బుల్లోకి దిగబడుతుంది. అదే అతని పవర్ని చూపిస్తుంది. కాలా యొక్క అడుగుల శబ్దం పగులుతున్న బ్లూ స్టార్ రాళ్ళు చుట్టూ ఉన్న అందరి కళ్లను ఆశ్చర్యపోయేలా చేస్తుంది. అతనికి కాలా మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అని తెలిసినప్పటికీ అతనిలో ఇంత శక్తి ఉంటుందని వాళ్ళు అనుకోలేదు. ఇతను నిజమైన కుంఫు మార్షల్ ఆర్ట్స్ master. కేవలం మాటలు చెప్పడమే కాదు, పదునైన స్కిల్స్ ఉన్న పర్సన్ కూడా అని అనుకున్న విందా ఫ్యామిలీ మెంబర్స్ షాక్కి గురై శివని చూసి వెక్కిరించారు. కాలాని పొగిడారు. సోమేశ్వర్ ఎక్స్ప్రెషన్ మరింత ఉల్లాసంగా మారిపోయింది. కాలా మార్షల్ ఆర్ట్స్ నకిలీవి కాదు, అతను కొన్ని సంవత్సరాలుగా ఎంతో మందితో పోరాటం చేసిన గొప్ప యోధుడు. అతని శిష్యులంతా పవర్ఫుల్ అండ్ గొప్ప క్యారెక్టర్స్తో మంచి శిక్షణ తీసుకున్నారు. అప్పటికే చాలా కోపంగా ఉన్న కాలా శివని చాలా సీరియస్గా తీసుకున్నాడు. శివ యొక్క చిన్న స్కిల్స్ కలిగిన కుంఫుని తను ఎదిరించలేడా అని తనకి తాను ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్తున్నాడు. శివ కాలా యొక్క ఆప్యాయతను, దెబ్బలు తినాలి అనే అతని కోరికను చూసి వెక్కిరింపుగా నవ్వుకున్నాడు. కాలా శివ మీదకొచ్చాడు. ఒక్కసారిగా శివ బాడీ పెద్దగా పేలింది. మెరుపులు, ఉరుములు, ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. తమ కళ్ళన్నీ మూసుకున్నాయా తెరుచుకున్నాయో కూడా అర్థం కావట్లేదు.
వెలుగులు, మెరుపులు ఇదే కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఇంతలో ఒక చెయ్యి పదునైన కత్తితో కాలా ముందు నాట్యం చేస్తుంది. కాలా తిరిగి రియాక్ట్ అవ్వటానికి అవకాశం లేదు. అతను ఏమాత్రం కదిలినా ఆ కత్తి అతని మెడను కోసేస్తుంది. కాలా బాడీ అకస్మాత్తుగా బిగుసుకుపోయి ఒకే చోట నిలబడి వణుకుతున్నాడు. అతని ఫేస్ అంతా భయంతో నిండిపోయింది. సడన్ గా కాలా పైకి చూశాడు. ఓ పంచ్ అతని మొహం మీద పడింది. అతని నోటి నుంచి రక్తం కారుతుంది. కరెంట్ షాక్ కొట్టినట్లు మూర్ఛపోతున్నాడు. ఒక పవర్ తనని అంతం చేసినట్లుగా అతని బాడీ అంతా కరెంట్ తీగలపై పెట్టినట్లు ఊగిసలాడుతుంది. అతని బాడీలోని బోన్స్ మెత్తబడుతున్నాయి. శివ కాలా ముందుకొచ్చి నిల్చొని కాలాని చూస్తూ చల్లగా నవ్వుతూ ఉన్నాడు. సడన్గా ఒకే ఒక్క దెబ్బ పడింది. ఆ దెబ్బకి కాలా తన పవరంతా హరించుకుపోయినట్లు అయిపోయాడు. కనీసం నిలబడలేకపోవడంతో సడన్గా నేలపై మోకరిల్లాడు. ఒకే ఒక్క క్షణంలో ఇదంతా జరగడంతో హాల్ అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. అక్కడున్న విందా ఫ్యామిలీ మెంబర్స్ అంతా షాక్ అయ్యారు. Famous martial arts master Kala ఇలాంటి పరిస్థితి ఫేస్ చేస్తాడని వాళ్ళు ఏమాత్రం ఊహించలేదు. కాలా ముఖం తెల్లగా పాలిపోయింది. అతని నోటి నిండుగా రక్తం కారుతూ ఉంది. అతనొక చిన్న బాల్లా అయిపోయాడు. అండ్ తన టాలెంట్ని పూర్తిగా కోల్పోయాడు. నీరసమైన కళ్లతో శివవైపు దీనంగా చూశాడు. కాలా శిష్యులలో తీవ్రమైన భయం కనపడుతుంది. శివ కేవలం ఒక చేతిని మాత్రమే యూజ్ చేశాడు. దానికే కాలా కన్నీరు పెట్టుకునే పొజిషన్కి వచ్చాడు. ఇలాంటి పరిస్థితి వస్తుందని బహుశా కాలా ఎప్పుడూ ఊహించి ఉండడు. అతనికి తనని కొట్టే మగాడు ఈ భూమి మీద ఉన్నాడని తెలిసుండదు. అతను తన జీవితమంతా రకరకాల శక్తులను ఏర్పరచుకోవడానికి కృషి చేశాడు. 40 సంవత్సరాలుగా యుద్ధకళలో ఎన్నో మెథడ్స్ గురించి తెలుసుకున్నాడు. అవన్నీ కేవలం ఒకే ఒక్క దెబ్బతో హరించుకుపోయాయి. అతని ఇన్నర్ పార్ట్స్లో పగుళ్ళొచ్చాయి. కడుపులో చేదు నీళ్లు ఉప్పొంగుతున్నాయి. అతను ఎప్పుడైనా పగిలిపోవచ్చు. మార్షల్ ఆర్ట్స్ని ఎవరు అబాలిష్ చేయాలి అని ఇండిఫరెంట్ లుక్కుతో అడిగాడు శివ. అతని వాయిస్ చాలా స్లోగా ఉంది. ఎవరు మీరు? మీరెవరు అని వణుకుతున్న గొంతుతో అడుగుతున్నాడు కాలా. అతనిలో ధైర్యం ఏమాత్రం లేదు. ఇందాక ఉన్న యారగెన్సీ కూడా లేదు. శివ చాలా పవర్ఫుల్ పర్సన్ అండ్ అతని చేతి బలం వర్ణించలేనిది. చిటికిన వేలుతో శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తినట్లు ఇతను ఆ 5 వేళ్లతో ఓ పర్వతాన్ని నొక్కి పట్టగలడు. నార్మల్ పీపుల్ దాన్ని భరించలేరు. బహుశా మోస్ట్ పవర్ఫుల్ కాలానే అతని ముందు దిగదుడుపయ్యాడు. కాలా మెయిన్ రోడ్డుపై నిలబడి ఒంటి చేతో కొన్ని రేసింగ్ కార్లను కూడా అడ్డుకోగలడు. అలాంటి కాలాన్ని శివ ఈరోజు దేనికి పనికిరాకుండా చేశాడు. శివ యొక్క బలం అతని చేతిలోనే ఉంది.
కాలాని కొట్టి తనంతట తాను మోకరిల్లేలా చేసి అతని స్కిల్స్ అన్నిటినీ వృధా చేసింది శివ చెయ్యి. బహుశా ఇలాంటి బలం ఎవ్వరూ ఊహించి ఉండరు. శివ తల ఊపుతూ, నీకు నా గురించి తెలుసుకునే అర్హత లేదని ఆల్రెడీ చెప్పాను. నువ్వు నా బూట్లు మోయడానికి కూడా పనికిరావు. అండ్ నువ్వు the best martial arts గురువు అంటే అది కేవలం జోక్ మాత్రమే అని అన్నాడు. ఏంటి, ఏం చేశావు కాలాని? కాలా, ఇలా అయిపోయావేంటి? మిస్టర్ శివ, నువ్వు చేసిందేం బాలేదు. అతను ఎవరనుకుంటున్నావు? Mister Kala, the martial arts guru అని భయపడుతూ అన్నాడు కరణ్. అతని ఎక్స్ప్రెషన్ చాలా భయాందోళనగా ఉంది. అలా శివ ముందు కాలా మోకరిల్లటం చూస్తుంటే అతను నమ్మలేకపోతున్నాడు. కాలా, ఏంటిది? ఏమైంది నీకు? అలా అయిపోయావేంటి? అంటే నీలో ఉన్న పవర్ అంతా అబద్ధమా అని లో వాయిస్తో తిట్టాడు సోమేశ్వర్. కాలా విందా ఫ్యామిలీ యొక్క సీక్రెట్ గార్డ్కి లీడర్ మరియు అతను మార్షల్ ఆర్ట్స్లో కింగ్. అలాంటిది ఒక చిన్న అబ్బాయి ముందు ఇంత అవమానం జరగటం అతని బ్యాడ్ లక్. అదే టైంలో కోపంతో ఊగిపోతున్న సోమేశ్వర్ శివ వైపు చూశాడు. శివ ఏదో ప్రత్యేకంగా కనిపిస్తున్నాడు. ముఖ్యంగా అతని కళ్ళు విశిష్ట ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఈ వ్యక్తి సామాన్యుడు కాదు. ఇలాంటి క్యారెక్టర్ నా కోసమే వచ్చి ఉన్నట్లుంది. వీణ్ణి ఖచ్చితంగా చంపేయాలి అని శివని చంపాలన్న బలమైన ఉద్దేశంతో తనలో తాను అనుకున్నాడు సోమేశ్వర్. ఏంటి ఇంత పేలవమైన వ్యక్తిని మార్షల్ ఆర్ట్స్ నిపుణుడని పిలవడానికి మీకు సిగ్గుండాలి. ఏంటి కాలా, ఇంకా నా మీదకి రావడానికి ధైర్యం ఉందా? వస్తే రా. ఈరోజు నేను నీ కండరాలను ఎముకలన్నిటినీ బయటకి తీస్తాను. ఇప్పటికీ నా చేతిలో చాలా నాశనం అయ్యావు. తర్వాత నువ్వు ఇలాంటి తప్పుడు పనులేమీ చేయలేవు అని అన్నాడు శివ. లేదు లేదు శివ, సారీ, లేదు మిస్టర్ శివ, నేను మీరేం చెప్తే అదే చేస్తాను. దయచేసి నా పట్ల దయ చూపించండి ప్లీజ్ శివ అని భయంతో శివని వేడుకున్నాడు కాలా. శివ బాడీ కదులుతోంది. అతను ఒక లెగ్ పైకి లేపాడు. గాల్లో లేచిన కాలు కాలా భుజంపై పడుతుంది. ఆ దెబ్బతో కాలా భుజం విరగటమే కాదు, అతను 20 మీటర్ల అవతల ఎగిరిపడ్డాడు. ఆ వెంటనే రక్తం వాంతులు చేసుకున్నాడు. కాలా ఆగకుండా దగ్గుతూ రక్తపు వాంతులు చేసుకుంటూనే ఆ వాంతులలో పొర్లుతూ ఉన్నాడు. అతని బాడీ అంతా కరెంట్ షాక్ కొట్టినట్లుగా మూల్గుతున్నాడు.
బాడీలోని బోన్స్ శబ్దం చేస్తున్నాయి. చాలా ఇబ్బందిగా కనిపించాడు. అతని భుజంలోని ఆ కరెంట్ పాస్ అవుతుందని, ఆ కరెంట్ తన బాడీని షేక్ చేస్తుందని, అతని బాడీలోని బోన్స్ని విచ్ఛిన్నం చేస్తుందని కాలా అస్సలనుకోలేదు. ఇప్పుడు కాలా అనే ఒక యుద్ధ కళల గురువు పనికి రాకుండా పోయాడు. శివ ముందు తన ఇంటర్నల్ స్కిల్స్ అన్నీ వృధా చేశాడు. తర్వాత శివ స్కిల్స్ ముందు ఒక కదలిక లేని బండరాయిగా మారిపోయాడు. అతను లేచి నడవడం కూడా కష్టమే. బహుశా లైఫ్ అంతా హాస్పిటల్ బెడ్ మీదనే ఉండాలేమో. మిస్టర్ శివ, మీరు నాతో ఇలా బిహేవ్ చేయడానికి ఎంత ధైర్యం అని దగ్గుతూ అన్న కాల నమ్మశక్యం కాని ఫేస్తో ఒళ్ళంతా వణికిపోతూ శివని చూస్తూ అన్నాడు. అతని కళ్ళ నిండుగా చేదు నిండిపోయింది. లైఫ్ అంతా మార్షల్ ఆర్ట్స్ అభ్యసించిన వ్యక్తిగా అతను తన పవర్ఫుల్ బాడీలోని కండరాలని, ఎముకలని కోల్పోయాడు. లైఫ్ అంతా కష్టపడి సాధించిన శక్తులన్నీ కోల్పోయాడు. ఇప్పుడతను సాధారణ మనిషి కంటే కూడా చాలా తక్కువ స్థాయిలో ఉన్నాడు. ఇలాంటి నొప్పి భరించడం కన్నా చావే నయం కదా అని అతనికి అనిపిస్తుంది. What? Martial arts king లాంటి కాలా ఓడిపోయాడా? కాలా రెప్యుటేషన్ మొత్తం డిస్టర్బ్ అయిందా? ఇన్క్రెడిబుల్ అని విందా ఫ్యామిలీకి చెందిన చాలామంది సీనియర్ సభ్యులు విపరీతమైన షాక్ అయ్యారు. వాళ్ళ కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. కాలా విందా డార్క్ గార్డ్స్కి అధిపతి అండ్ వాళ్ళందరూ కాలాన్ని చాలా రెస్పెక్టెడ్గా చూస్తారు. అటువంటి moral standard and powerful strength ఉన్న మార్షల్ ఆర్ట్స్ నిపుణుడు ఓ చిన్న పిల్లాడితో కొట్టబడ్డాడు. ఇది నిజంగా వాళ్ళకి నమ్మలేని విషయం. ఒకవేళ తమ కళ్ళతో చూడకపోయుంటే ఇది ఒక పెద్ద జోక్ అని వాళ్ళు అనుకునేవాళ్ళు. మిస్టర్ శివ, నా వెనకెవరున్నారో తెలుసా? నువ్వు చేసిన ఈ ఘోరమైన నేరం ఎంతటి ప్రభావాన్ని చూపిస్తుందో తెలుసా అని సీరియస్గా అన్నాడు కాలా. శివకి ఇంత ఫైటింగ్ పవర్ ఉంటుందని కాలా ఎప్పుడూ అనుకోలేదు. తన మార్షల్ ఆర్ట్స్ స్ట్రెంగ్త్తో అతను 25 సంవత్సరాలున్న ఒక యువకుణ్ణి ఎదిరించలేకపోయాడు. ఇది నిజంగా తను తన రెప్యుటేషన్ మురికి కాలువలో కొట్టుకుపోయినట్లుగా అనిపిస్తుంది. సిచ్యువేషన్ కాలాకి ఏమాత్రం నచ్చలేదు, అస్సలు నచ్చలేదు. కాలా వెనుకున్నదెవరు? కాలా ఇంకా ఏ ధైర్యంతో శివని బెదిరిస్తున్నాడు? ఇప్పటికైనా విందా ఫ్యామిలీ శివ ముందు మోకరిల్లుతుందా? లేదంటే ఇంకా నాశనమయ్యే దిశగా పరిగెడుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.